మీకు వెనకాల ఒక దృశ్యం కనబడుతోంది, పెద్ద టైటిల్ కనబడుతోంది, కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రా, తెలంగాణ ద్రోహులు ఎవరో అక్కడే తేల్చుకుందామని ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అయితే సవాల్ విసిరిండు. సో ఇది చాలామంది కనిపిస్తాడు, అరే ఏ పెద్ద పెద్ద మాట్లాడుతుండు, మళ్ళీ ఇట్లాంటి వీడియోలు పెట్టినప్పుడల్లా ఇట్లాంటి కామెంట్లు చేసినప్పుడల్లా కింద వీళ్ళు కామెంట్లు చేస్తూ ఉంటారు, అరే తెలంగాణ జాతిపితరా కేసీఆర్, అరే తెలంగాణ మన కేసీఆర్ కాలు గోటికి కూడా సరిపోవురా, తెలంగాణ నిర్మాత కేసీఆర్ రా. సో ఇట్లా రకరకాల కామెంట్లు చేస్తారు. వాడు వాడు ఏం లేదు, మనకి వేరే డైలాగులు ఉండవు. ఇక నువ్వు ఏదన్నా విమర్శించు, ఏ నిజమన్నా చెప్పు, నువ్వు కాళేశ్వరం అవినీతి గురించి మాట్లాడతావా, ఈ కార్ రేసు గురించి మాట్లాడతావా, ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడతావా, అసెంబ్లీకి వత్తలేడని మాట్లాడతావా, ఇట్లా ఏ అంశమన్నా మాట్లాడు, కరెంట్ అడ్డగోలు పైసలు పెట్టి కొనడానికి మాట్లాడతావా. సో ఇట్లా నువ్వు ఏ అంశం మాట్లాడుకుంటున్నావో కేసీఆర్ దేవుడు, కేసీఆర్ తోపు, కేసీఆర్ తురుము. అంతకు మించి వాడు ఏ సబ్జెక్ట్ గురించి అయితే మాట్లాడుతున్నామో దానికి సంబంధించి సమాధానం అయితే చెప్పాడు. నిజంగా ఎట్లా కామెంట్ చేస్తాడు అంటే, కేసీఆర్ నిజంగానే ప్రజల మీద ప్రేమ ఉన్నోడైతే ఓడిపోయిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల ప్రశ్నలకు లేదంటే సమాధానం చెప్పిండా? పదేళ్ళు అధికారం కట్టబెట్టినటువంటి తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పిండా? Number one question. పదేళ్ళకు అధికారం ఇచ్చిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు, మీ తీర్పు నేను గౌరవిస్తున్నా అని ఎక్కడ అనలే. పోగా ఎక్కడెక్కడ వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఆయన కొడుకు కేటీఆర్ వీళ్ళంతా ఏమన్నారు, తెలంగాణ ప్రజలు సోయిదప్పిర్రు, తెలంగాణ ప్రజలకు బుద్ధి లేదు, వాళ్ళ జ్ఞానం లేదు, మందుకు డబ్బులకు బానిసలై ఓట్లేసిన వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మీకు బుద్ధి ఉండాలి వాళ్ళ సపోర్ట్ చేయడానికి. మరి నిజంగానే నువ్వు కూడా తెలంగాణ ప్రజల, తెలంగాణ ఓటర్వే కదా, ఒక్కసారి కేసీఆర్ బాపన్న యాద పెట్టుకో. మరి బుద్ధి తప్పి సోయి తప్పి ఓటేసిరా మీరు? నువ్వు సొంతంగా నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్కి వేయాలనుకున్నావు, నీ బీఆర్ఎస్కి వేసినావు కదా, కాంగ్రెస్కి వేయాలనుకున్నాడు కాంగ్రెస్కి వేసినట్టే కదా, సో బీజేపీకి వేయాలనుకున్నాడు బీజేపీకి వేసినట్టే కదా, స్వేచ్ఛ స్వతంత్రంతో ఎవరు నచ్చిన వాడైతే ఓట్లేసారు కదా. అట్లా ఓట్లు అమ్ముకున్నారని సోయి లేదండ్రి, ఓకే అవన్నీ విడిచిపెడదాం. గెలిచినప్పటి నుంచి సరే గతంలో అంటే ముఖ్యమంత్రిగా ఉండే, ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గానికి కేవలం ఎమ్మెల్యే. మరి ఎమ్మెల్యేగా ఉండి గజ్వేల్ నియోజకవర్గంలో ఒక్క పర్యటన చేసిండా? గుండు సున్నా. కుసున్న జాగాలకి ఫామ్ హౌస్లో కూర్చుంటే నెలకు నాలుగైదు లక్షల చొప్పున ఇప్పటికే అరవై డెబ్బై లక్షల దాకా జీతం తీసుకోబడుతుంది. కుసున్న జాగాల తిన్న తిండి పెయిన పట్టాలి కదా జీతం తీసుకుంటామంటే, ప్రజల సొమ్ములతోటి ప్రజల పన్నులతోటి నువ్వు జీతం తీసుకుంటున్నావు. కూర్చున్న జాగాల గజ్వేల్ ఎమ్మెల్యేగా, గజ్వేల్ ఓటర్గా మేమందరం నీకు ఇక మాటలు ఘోరంగా వస్తున్నాయి, నీకు జీతం ఇత్తును, నువ్వు జీతానికి వత్తలేవు. పది రోజులు ఓటర్లకి ఎవడైనా పన్నులు రాకపోతే తీసేస్తారు. అసోటిది పన్నెండు పదిహేను పదహారు నెలలు రెండేళ్ల దగ్గరికి రావట్టే. ఇదివరకు గజ్వేల్ నియోజకవర్గం ముఖం చూడకపోతుంది. మరి మాకు సమస్య ఎక్కడికి పోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి? సరే రాష్ట్ర ప్రజలంతా అంటే సరే వేరే ప్రభుత్వాన్ని అనుకున్నారు కదా, నన్ను ఓడగొడితే నేనేం చెప్తా, నేను ఫామ్ హౌస్లో వండుకుంటా, మీరే కష్టాలు పడతారని చెప్పినావు కదా.
సరే, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కష్టాలు పడుతున్నారు కావచ్చు నీ లెక్కల. మరి గజ్వేల్ నియోజకవర్గ ప్రశ్నలు ఏమని ప్రజలు ఎందుకు కష్టపడాలి? మాకు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, తలక మాసిన ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం కదా, రావాలి కదా నియోజకవర్గానికి, రావు, మా కష్టాలు వినవు. సరే పోనీ అవన్నీ విడిచిపెడదాం, ఇక నియోజకవర్గంలో తిరిగే శాత కాదు, శాత కాకుండా అయిందనుకుందాం. కనీసం అసెంబ్లీకి పోవాలి కదా. ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీకి రాండి, అసెంబ్లీ ఇప్పుడు దమ్ముంటే రా అని పిలిచేదాకా తెచ్చుకున్నావు నీ పరిస్థితి. రమ్మనండి అయ్యా, సీనియరు పదేళ్ళు పరిపాలించిన సూచనలు సలహాలు సూచనలు ఇవ్వమన్నారు అని చెప్పేసి గౌరవంగా చాలాసార్లు అన్నాడు. ఏపీలో చేసినట్టు మేము చెయ్యము, మేము గౌరవించుకుంటామని అని. ఇది వారికి అటు ముఖం చూపెట్టకపోతే బడ్జెట్ నాడు ఒక్కసారి ఇట్లా రామ్మ మెరుపుతిగా రేవంత్ అన్న వచ్చినాడు, కోమటిరెడ్డి వెంకన్న వచ్చినాడు, నీ కొడుకు కేటీ రామారావు వచ్చినాడు, ఒక్కసారి రామ్మా అనగానే గిట్లా వచ్చి గిట్లా వెళ్ళిపోతుంది, మాట్లాడకపోతుంది. సో ఇట్లా నిజంగా అసెంబ్లీకి పోవు, అసెంబ్లీ నియోజకవర్గంలో తిరగవు, మీడియా ప్రశ్నకు సమాధానం ఉండదు, ప్రజాక్షేత్రంలో తిరగవు, నీకు ఓడగొట్టిన ప్రజలంటే నీకు కోపము, వాళ్ళు బాగుపడాలని కోరుకోవు నువ్వు. ఎన్ని రకాలుగా కేసీఆర్ అసలు దమ్ముంటే అసెంబ్లీకి రా తేల్చుకుందాం అనే కాడికి తెచ్చుకున్నాడు కేసీఆర్. తెలంగాణ ద్రోహులు ఎవరు అక్కడ తెలుసుకుందాం అంటుడు. గోదావరి కృష్ణా జలాలు బనకచర్లపై చర్చ పెడదాం, మూడు వేల టీఎంసీలు వృధా పోతున్నాయని చెప్పింది ఎవరు? రోజాకు రతనాల సీమ హామీ ఇచ్చిన చవట ఎవరు? కృష్ణాలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీల వాటా అడగకుండా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టింది మీరు కాదా? లక్షల కోట్లు దోచుకున్న నిన్ను ఉరితీసినా తప్పులేదు. కేసీఆర్ సచిన పాము, బీఆర్ఎస్ సచిన పార్టీ. గోదావరి సెంటిమెంట్తో మంట పెట్టే ప్రయత్నం కేసీఆర్ శకుని మేనలుడు హరీష్ అనీశ్వరుడు సోనియా కండగా నిలవాలని బాబును వదులుకున్న రైతు భరోసా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. సో రై తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి అండగా నిలబడాలని రాజకీయ జీవితాన్ని ఇచ్చిన చంద్రబాబునే వదులుకున్నా అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం.